ప్రజలకి చెందిన, ప్రజలకి సంబంధించిన, వాళ్ళకు ఉపయోగపడాల్సినటువంటి సొమ్ముని పాలకులు ఏ రకంగా తమ ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నారు అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ యొక్క ఋషికొండ ప్యాలెస్. 550 కోట్లతో మహారాజా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఉండడం కోసం తయారు చేసినటువంటి ఒక గొప్ప ప్యాలెస్. ఇదే ప్యాలెస్ రేపు చంద్రబాబు చేసుకున్న, గతంలో ఈయన చేసుకున్న, రేవంత్ చేసుకున్న, ప్రగతి భవన్ లాంటిది కేసీఆర్ చేసుకున్నా, మోడీ చేసుకున్న, రాహుల్ గాంధీ చేసుకున్నా మనం ప్రశ్నించాలి. అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి దొరికాడు కాబట్టి ఆయన వేసుకోవటం కాదు, రేపు ఆయన వేరే వాళ్ళు దొరికితే వాళ్ళని కూడా వేసుకోవాలి. అంటే వేసుకోవడం అంటే క్రిటిసైజ్ చేసుకోవాలి. అయితే దీని మీద మొత్తం రాష్ట్రంలో ప్రజానీకం అంతా ఫోకస్ పెట్టింది. ఏంటి అసలు ఈ గొడవ ఏంటి, ఈ రకంగా ఎందుకు చేశారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఋషికొండ అనేది ఒక కొండ. అంటే కొండలు కానీ, పెద్ద పెద్ద రివర్స్ కానీ, సముద్ర తీర ప్రాంతాలు కానీ ఇవన్నీ కూడా ప్రకృతి కిందకి, పర్యావరణం కిందకి వస్తుంది. ఎంత గొప్ప ప్రభుత్వం అయినా, ఆఖరికి భారత ప్రభుత్వం అయినా అట్లాంటి వాటిని టచ్ చేయకూడదని చట్టం ఉంది. దాన్ని ఉల్లంఘిస్తూ మేము ఎక్కడా కూడా మట్టిని తవ్వట్లేదని కబుర్లు చెప్తూ కొండను అత్యంత దారుణంగా తవ్వేస్తూ అక్కడ ఒక విలాసవంతమైనటువంటి భవంతిని కట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేశారు, కట్టేశారు. విశ్వ ప్రయత్నం ఉంది, కట్టేశారు కూడా. ఎంత అయింది దానికి? 550 కోట్లు అయింది. ఆ 550 కోట్లతో ఎన్ని జీవితాలను బాగు చేయొచ్చు? అదేదో వీడియో కూడా ఉంది, పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడు దాంట్లో, ఎంతోమంది మత్స్యకారుల జీవితాలను బాగు చేయొచ్చు అని చెప్తున్నాడు ఆయన దాంట్లో. మరి ఆయన వచ్చాక ఆయన ఏం చేస్తాడో తెలియదు కానీ చేస్తే సంతోషం, చప్పట్లు కూడా ఎంకరేజ్ చేస్తాం. కానీ అయితే ఎన్ని స్కూల్స్ బాగు చేయొచ్చు చెప్పండి? ఎన్ని వైజాగ్లో ఉన్న ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ని బాగు చేసి అద్భుతమైనటువంటి మిషనరీ పెట్టచ్చు అక్కడ. ఇట్లాంటివి ఏది కూడా ఆలోచించకుండా తన విలాసాల కోసం చేసుకోవడమే కాకుండా కోర్టులకి అబద్ధపు మాటలు చెప్పడం, కోర్టులో కూడా ఎక్కడికక్కడ అబద్ధాలు చెప్పడం, ఇది టూరిజం కోసం చేస్తున్నాం, ఎవరన్నా వస్తే ఉండటానికి చేస్తామని కూడా ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు కవరింగ్కి? రాష్ట్రపతి వస్తే ఉంటాడు, మోడీ వస్తే ఎందుకుంటాడు మోడీ రాష్ట్రపతి? పెద్ద పెద్ద Trident hotels, Novotel hotels, 5 star hotels ఉన్నాయి, ఎందుకుంటారు ఇక్కడ? 550 కోట్లు పెట్టి మీరు కట్టండి, మేము వచ్చి ఉంటాం 10 రోజులు వైజాగ్లో సరదాగా ట్రిప్ వేస్తాము, బోరు కొడుతుంది నాకు, సిగరెట్ తాగుతాను బీచ్లో అని చెప్పాడు ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి, ఇప్పుడు ప్రధానమంత్రి. కట్టినప్పుడు తెలియదుగా ఎవడవుతాడో ప్రధాని, అందుకని అట్లా అంటున్నా, గెలిచినోడు ఎవడైనా కావచ్చు. అయితే దీని మీద నిజానిజాలు తేల్చడానికి ప్రజలకి క్లియర్గా తన నోట్లోంచి నిజాలు చెప్పడం కోసం chandrababu naidu ఇక్కడికి రాబోతున్నారు త్వరలో, కొన్ని గంటల్లో. నేరుగా ఈ ఋషికొండ ప్యాలెస్ ముందర కూర్చుని మరి దీని మీద జరిగే అన్యాయాల గురించి ఆయన ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు అనేసి మనకు స్ట్రాంగ్ సమాచారం వస్తుంది. జరగాలి, వచ్చి ఒక బాధ్యతాయుతమైన ప్రస్తుత ముఖ్యమంత్రిగా అత్యంత బాధ్యతాయుతమైన మాజీ ముఖ్యమంత్రి గురించి ఖచ్చితంగా నిజానిజాలు చెప్పాలి. ఆ ప్లేస్లో జగన్ ఉండి ఈ ప్లేస్లో జగన్ ఉండి ఆ ప్లేస్లో చంద్రబాబు ఉన్నా మనం ఇదే రకంగా డిమాండ్ చేయాలి.